హైదరాబాద్ మడ్ఫోర్టులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలవుతున్న తీరును అధ్యాపకులను అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్న భోజన విషయంలో ఎలాంటి ఫిర్యాదులు వచ్చినా, నాణ్యమైన ఆహారం అందించకపోయినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందాలంటే ఉపాధ్యాయులు కూడా విద్యార్థులతో కలిసి భోజనం చేయాల్సిన ఆవశ్యకత ఉందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు అధ్యాపకులతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ మధ్యాహ్న భోజనం చేశారు. విద్యార్థులకు ఆహారం విషయంలో సమస్యలు ఉంటే తనకు ఫోన్ చేయాలని కోరారు.
ఈ స్కూల్స్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, మళ్ళీ గురుకులాలు కావచ్చు, ఎవరైనా కూడా ఇక్కడ ఉన్న స్టాఫ్ ఫస్ట్ భోజనం చేసిన తర్వాత స్టూడెంట్స్ చేస్తారంటే భయం భక్తి పెరిగిపోతుంది. ప్లస్ వీరే వాళ్ళకి ఫోన్ చేస్తారు, మాకు ఇలా ఉండాలి అలా ఉండాలి అనేసి. ఒకవేళ డైరెక్ట్ గరీబు పిల్లలు తింటున్నారు అనేసి వీళ్ళు పట్టించుకోకుంటే, వీళ్ళు పట్టించుకోకుండా వాళ్ళు ఇష్టానుసారంగా ఇస్తే పిల్లలకు నష్టం జరుగుతుంది, సిస్టానికి నష్టం అవుతుంది. ఎవరో చేసిన తప్పుకి ప్రభుత్వం చెడు పేరు వస్తుంది. కావాలని కొంతమంది రాజకీయ పార్టీలు కూడా దీని మీద బురద జల్లాలని చూస్తారు, నిందలేయాలని ఏదో ఆరోపణలు చేసి చూస్తారు. కానీ అది తప్పు. రాజకీయం అన్ని దగ్గర చేయాల్సిన అవసరం లేదు. మీరు కూడా బాధ్యతగా తీసుకొని మీరు కూడా అప్పుడప్పుడు వచ్చి చెక్ చేయాలి.